నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నా పేరు విమల. ఈ రోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే యువత మరియు రాజకీయం. దీని గురించి మనం విశ్లేషించుకోవడానికి, మాట్లాడుకోవడానికి మన మధ్య ఉన్నటువంటి సామాజిక విశ్లేషకులు, ప్రగతిశీల ఐక్యతా కేంద్ర రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి Bojja Bikshamaiah గారు మన మధ్య ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్, ఈ రోజు ఎక్కువ వరకు మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కానీ ఎక్కువ మంది యువతనే పార్టిసిపేట్ చేశారు.
నమస్కారం అమ్మా.
సార్, దానికి కారణం ఏముంటుంది? లేదంటే యువత రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారా? వాళ్ళ అభిప్రాయాలు ఏమైనా మనం మాట్లాడుకోవచ్చా? దీని గురించి తెలుసుకోవచ్చా?
ఇది ఒక మంచి విషయం. యువత రాజకీయాల గురించి మాట్లాడుకోవటం అనేది చాలా అవసరమైంది. యువకుల్లోనే సహజంగా సేవాభావం ఉంటుంది, దేశభక్తి ఉంటుంది, న్యాయం ఉంటుంది, సత్యం ఉంటుంది, ధర్మం ఉంటుంది. ఆ వయసు అలాంటిది, అది నిస్వార్థంగా ఉంటుంది. అది తనకు తెలియకుండానే తనలో కొన్ని రాజకీయ లక్షణాలు ఉంటాయి. సో అందుకనంటే స్వాతంత్ర ఉద్యమం కానీ అంతకంటే ముందు కానీ దేశం కోసం ప్రజల కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా ముసలోళ్ళైనాక చేయలే, పసితనం నుంచే చేసిన వాళ్ళు ఉన్నారు. మనం భగత్ సింగ్ను చూస్తే 21 సంవత్సరాలకే నవ్వుతూ ఉరికంబం ఎక్కాడు. కుమరం భీమును చూస్తే, అల్లూరి సీతారామరాజును చూస్తే, నిన్నగాక మొన్న మనం చనిపోయినటువంటి మన గోండు వీరుడు, లేక గిరిజన ప్రజల కోసం కేంద్ర బలగాల్ని అనేక సంవత్సరాలుగా గడగడలాంచినటువంటి ఒక విప్లవ వీరుడు హిడ్మా, ఇట్లా అనేక మందిని మనం చూడొచ్చు. కాబట్టి యువతలోనే సహజంగా అలాంటి త్యాగ నిరతి ఉంటుంది. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అలా చాలా మంది ఉన్నారు అని మీరు చెప్పారు. అయితే బాధాకరం ఏంటంటే గ్రామ పంచాయతీ ఎన్నికల వరకే వాళ్ళని పరిమితం చేస్తారు.
అవును సార్.
అదే అంతకు మించినటువంటి పదవులు వచ్చేసరికి నడి వయసు వాళ్ళు కానీ, నడి వయసు కంటే పైబడిన వాళ్ళు కానీ, చివరికి 50-60 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కేంద్ర రాష్ట్ర మంత్రులుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.
ఉన్నారు.
అందుకని యువతనే రాజకీయాల్లోకి రావాలి. యువతనే నిజమైనటువంటి ప్రజలకు సేవ చేయగలిగేటువంటి శక్తి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకు రావాలి, రాజకీయాల్లోకి రావటానికి, రాజకీయ నాయకులుగా ఎదగటానికి అనేక పరిస్థితులు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. ఉదాహరణకి సోషల్ మీడియా ఉంది, ఏది అవసరం లేదు. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సరిపోయాయి. సమస్యలను సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు, ప్రజల దృష్టికి తీసుకురావచ్చు. ఆ సమస్యలపై ఆ ప్రజలను సమీకరించడానికి సోషల్ మీడియాను ఉపయోగించుకోవచ్చు.
అవును.
అలాగనే డిజిటల్, అలాగనే అనేక నీ చేతిలోనే నీకున్నాయి. కాబట్టి స్వేచ్ఛగా నువ్వు పనిచేయగలిగేటువంటి అవకాశం నీకుంది. నువ్వు గ్రామాల్లో కానీ లేక నియోజకవర్గాల్లో కానీ దేశంలో కానీ నిన్ను నమ్ముతారు ప్రజలు. ఎందుకంటే నువ్వు ఇంకా పొల్యూటెడ్ పర్సన్ కావు కాబట్టి నీకు సహజంగానే నీకు అలా సేవ చేయాలనేటువంటి గుణం ఉంటుంది కాబట్టి. అంతేకాకుండా ఇంకొక పెద్ద సవాళ్ళు కూడా వాళ్ళ ముందు ఉన్నాయి, ఛాలెంజెస్ వాళ్ళ ముందు ఉన్నాయి మన దేశంలో ముఖ్యంగా. ఏంటి ఆ ఛాలెంజ్, ఏంటి ఆ సవాలు అంటే కులం. ఏంటిదా ఛాలెంజ్? మతం. ఏంటిదా ఛాలెంజ్? డబ్బు. ఏంటిదా ఛాలెంజ్? నీకు వెనక రాజకీయ వారసత్వం ఏమైనా ఉందా? ఇది దానివల్ల రాజకీయ నాయకులకి పావులుగా లేక కూలీలుగా లేక రకరకాలుగా యువతను ఉపయోగించుకుంటున్నారు తప్ప యువతను అధికారంలోకి తీసుకురావటానికి, యువతను ఇవ్వటానికి రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ, రాజకీయ వ్యవస్థ కానీ ఈ రోజు లేదు. ఇలాంటి సవాళ్ళను ఉంది. అందుకని యువత కులాతీతమైంది, యువత మతాతీతమైంది, యువత అవినీతికి వ్యతిరేకంగా ఉండేటువంటిది నీతివంతమైంది, యువత నిస్వార్థపూరితమైంది, త్యాగపూరితమైంది. ఈ సవాళ్లను నువ్వు అధిగమించాలి. అలా కాకుండా యువత కూడా నువ్వు ఎన్నికల గురించి, సర్పంచ్ ఎన్నికల గురించి చెప్పావు కాబట్టి, లేక సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, అనేక ఎన్నికలు కావచ్చు, ఎన్నికలు అంటేనే బీరు, బ్రాండీ, విస్కీ మరియు బిర్యానీ అనేటివి చాలా సాధారణమైపోయినాయి.
అవును.
ఎవరు దీనికి అలవాటు చేస్తున్నారు? ఎవరు అలవాటు పడుతున్నారు? అలవాటు చేస్తున్నటువంటి వాళ్ళు పాలక వర్గాలు, అలవాటుకు గురిగా పడుతున్నటువంటి వాళ్ళు యువత. కులాన్ని పెంచి పోషిస్తున్నారు, మతాన్ని పెంచి పోషిస్తున్నారు. కుల ఉన్మాదాన్ని, మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ఇలా పండుగల పేరుతోటి అనేక పేర్లతోటి యువతను పక్కదారి పట్టిస్తున్నారు.
అవును.
అందుకని యువత తమ మార్గాన్ని తాము ఎంచుకోకుండా వాళ్లకు కావలి మనుషులుగా ఉంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.
అవును.
అంతేకాకుండా యువత చదువుకునేటువంటి అవకాశం యువతకు ఉంది. ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు 10th minimum చదివి ఆ తర్వాత చదివినటువంటి సంఖ్య కూడా చాలా ఉంది. మరి ఆ చదివినటువంటి వాళ్ళు ఏం చదువుతున్నారు? ఆ చదివినటువంటి వాళ్ళు వాళ్ళున్న సమాజాన్ని చదవాలి, వాళ్ళున్న ఊరును చదవాలి, వాళ్ళున్న పరిస్థితులను చదవాలి, ఆ దేశాన్ని చదవాలి, మన దేశంలో ఉన్నటువంటి చట్టాలను చదవాలి, మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని చదవాలి, ఒక అవగాహన కలగాలి. గ్రామాల్లోని సమస్యలను, నియోజకవర్గంలోని సమస్యలను, రాష్ట్రంలోని సమస్యలను, దేశంలోని సమస్యలను పాలక వర్గాల ముందు ఉంచగలగాలి.
అవును. అవును.
నువ్వు చదువుకున్నప్పుడు మాత్రమే నీకు అవకాశం వస్తుంది, నీకు ఆ బలం వస్తుంది, ఆ చట్టాల మీద గ్రిప్ వస్తుంది, ఆ రాజ్యాంగం పైన నీకు పట్టు వస్తుంది, ఆ గ్రామ పంచాయతీ చట్టాల, పంచాయతీరాజ్ చట్టం పైన నీకు గ్రిప్ వస్తుంది, పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్, ప్రజా ప్రాతినిధ్య చట్టం పైన నీకు గ్రిప్ వస్తుంది. నువ్వేం చేయాలన్నా సరే ఇలా యువత చదువు అనేది ముఖ్యం.
అవును.
ఆ చదువు నీ జ్ఞానాన్ని పెంచుతుంది, నీ జ్ఞానం నీ సమాజానికి నువ్వు ఉపయోగపడేటట్టు చేయగలుగుతావు అనే విషయాన్ని కూడా నువ్వు గమనించడం ఉంచుకోవాలి. అలాగనే యువత సహజంగానే నీది ఉడుకు రక్తం రా అంటారు. ఎందుకంటే ప్రతిదాన్ని ఎదిరించే తత్వం వాళ్ళలో ఉంటుంది, ప్రతిదాన్ని ప్రశ్నించే తత్వం వాళ్ళలో ఉంటుంది. ప్రశ్నించే తత్వాన్ని నువ్వు మర్చిపోతివా, నిజాయితీగా నిలబడే తత్వాన్ని నువ్వు మర్చిపోతివా, నువ్వు అడగటాన్ని మర్చిపోతివా, రేపు నీ గ్రామం గురించి, నీ ప్రజల గురించి, నీ దేశం గురించి నువ్వు ఆలోచించలేవు. నాకేం వస్తుందని అనుకుంటేవా కష్టం. అందుకని వాళ్ళు ఏమంటారు, నీకెందుకురా రాజకీయాలు, నీ కొడుకు ఎందుకా రాజకీయాలు, నీ బిడ్డకెందుకా రాజకీయాలు, చప్పుడు యొక్క నౌకరిపిస్తారా, అరే నాకు డ్రైవర్గా రమ్మని నేను చేస్తా, లేకపోతే నా ఎమ్మటి తిరుగువాను డైరీ పట్టుకొని నేను ఏదో ఒకటి చేస్తా అంటారు.
అంటారు. అవును, అట్లనే అంటారు. ఎప్పుడు వాళ్ళకున్న తక్కువ స్థాయిలోనే వాళ్ళని చూడాలి అని తొక్కడం ఎంతసేపు అని.
అంతే మరి. కాబట్టి యువత భవిష్యత్తు రాజకీయాలు, దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు యువ చేతుల్లోకి రావాలి. యువకులు మాత్రమే దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రజలను కాపాడగలుగుతారు. భవిష్యత్తు చాలా బాగుంటుంది, కానీ సవాళ్లను కూడా అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది.
సరే, ఇంకొకటి ఏంటంటే, నేను మొన్న పంచాయతీ ఎన్నికల్లో చూసింది ఏంటంటే చదువుకున్న వాళ్ళందరేమో ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులుగా ఎవరైతే చేసిరో వాళ్ళు ఏమి ఇస్తారా, వాళ్ళు ఏ బాటిల్ ఇస్తారా అని ఎదురు చూడడం, ఆ రోజు మొత్తం వాళ్ళు ఏమి ఇస్తారా, ఏం తాగుదామా, ఏం తిందామా అని ఎదురు చూస్తున్నారు.
చెప్పండి.
కానీ మరి మనం ఏం చేద్దాం, మన వంతు మనం ఎంతవరకు దానికి కృషి చేద్దాం, అట్లాంటి ఆలోచనలు ఎవరికి యువతలో కనిపించలేదు అనిపించింది నాకు. అట్లున్న మన మైండ్ సెట్ అట్లుంది కాబట్టి వాళ్ళు దానికి అట్లా క్యాచ్ చేసుకుంటున్నారేమో అనిపించింది.
అందుకనే మహాకవి శ్రీశ్రీ ఒక మాట అంటాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, ఆవన పవజీవన బృందావన నిర్మాతలు అని చెప్తాడు. ఇలా ఆ యువతను ఆవేశాన్ని కానీ నిస్వార్థపూరితాన్ని కానీ విషపూరితం చేసి వాళ్ళు పక్కదారి పట్టించేటువంటి రాజకీయాలు ఇలా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దాని నుంచి వాళ్ళు కాపాడబడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళే నిజాయితీగా లేకపోతే అవినీతి పరుల పాలవుతుంది. వాళ్ళే నిజాయితీగా లేకపోతే గ్రామాలన్నీ అభివృద్ధి నోసుకోలేవు. కాబట్టి అవినీతి మయమైనటువంటి సమాజాన్ని అవినీతి రహిత సమాజంగా మార్చడానికి యువతనే ఒక ఆదర్శంగా ఉండాలి, వాళ్ళు ఒక ప్రతిజ్ఞతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏంటంటే ఆ కళ్ళుకు వ్యతిరేకంగా, ఆ డబ్బుకు వ్యతిరేకంగా, ఆ సారకు వ్యతిరేకంగా, ఆ కులానికి వ్యతిరేకంగా నాకు తెలిసిన ఒక ఆయన పోటీ చేశాడు, సర్పంచ్గా ఓడిపోయాడు. ఎన్ని రూపాయలు పెట్టావంటే చాలా ఖర్చు చేశాను. ఎందుకు ఖర్చు చేశావని అడిగినా నేను. ఎందుకు ఖర్చు చేశాను? అవతలు ఖర్చు చేస్తాను, నేను ఖర్చు చేయాలి. అవతలు ఖర్చు చేస్తే నువ్వు ఖర్చు చేయమని ఎవరున్నారు అంటే మరి ఖర్చు చేస్తే వాళ్ళకే ఒట్టేస్తారు కదా. వేసుకొని ఎన్నిసార్లు ఓట్లేస్తారు? నువ్వు గెలిచినా ఓడినా ప్రజలకు పనిచేస్తూ ఉండు. అవతలవాడు పైసలు ఇచ్చి గెలుస్తూ ఉంటాడు. కానీ వాడికంటే ఎక్కువ పైసలు పెట్టాడు వచ్చినప్పుడు వీడు 100 కోట్లు పెడితే వాడు 200 కోట్లు పెడితే ఇంకోటి 300 కోట్లు పెడితే బట్ ఎక్కడనో ఒక్కడ లిమిట్ అవుతుంటుంది కదా. పైగా ప్రజల్ని అవినీతి పరులుగా మారుస్తున్నారని ప్రజల్ని ఏ విధంగా నువ్వు చైతన్యం చేసావు? ఇవాళ వారి దగ్గర డబ్బులు తీసుకొని ఓటేస్తే రేపు ఈ సమస్య ఈ మోరి బాగలేదని, ఇల్లు బాగలేదని, లేకపోతే వాడ కావాలని, ఇంకోటి కావాలి ఇంకోటి కావాలని వాడిని ఎలా అడగగలుగుతావు అని ఆ ప్రజలకు ఏమన్నా చెప్పావా?
ఎట్లా అడగగలుగుతారు? ఎట్లా
మీటింగ్లు పెట్టి మైసమ్మ పెట్టిస్తా, గుడి కట్టిస్తా, బడి అని చెప్పావు కానీ బడి కట్టిస్తానని చెప్పావా? బొడ్రాయి పట్టిస్తానని చెప్పావు కానీ లేకపోతే ఊరికి ముందు ఒక Ambedkar ఫోటోనో స్టాచ్యూనో, లేకపోతే మహాత్మా జ్యోతిరావు స్టాచ్యూనో, లేకపోతే దేశ మహానుభావుల స్టాచ్యూనో పెడతానని చెప్పావా? చెప్పలేదే. కాబట్టి నీకు అతనికి తేడా ఏంటబ్బా? నువ్వు డబ్బులు పెట్టే ఆయన డబ్బులు పెట్టే, నువ్వు ఈ మూఢ నమ్మకాలు విశ్వాసాలను పెంచి పోషిస్తుంటే వాడు మూఢ నమ్మకాలు విశ్వాసాలు పెంచి పోషిస్తే ఎవరు డబ్బులు ఇస్తే వానికి ఓట్లు వేస్తారని ప్రజలు తయారైతే మేము ఎవరు ఏమని కూర్చుంటే ఏం చేస్తారు ప్రజలు? ఈయనుకేస్తారు. అందులో నిజాయితీ పరుడు ఎవడో చూస్తాడు తప్పనిసరి.
ఖచ్చితంగా.
సో అందుకని ప్రజల్ని చైతన్యం చేయకుండా ప్రజల్ని తిడితే కూడా లాభం లేదు. కాబట్టి ఏంటి అని అంటే మనం ప్రజల్ని నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని ఆలోచించాలి తప్ప పైసలు ఇచ్చి ఓట్లే ఇస్తాం, తినిపించి ఓట్లే వేయించుకుంటాం, తాగిపిచ్చి ఓట్లే వేయించుకుంటాం, ఓట్లేయించుకొని ఓట్లు వేయించుకుంటాం, కులం పేరుతో ఓట్లు వేయించుకుంటాం, మతం పేరుతో ఓట్లు వేయించుకుంటాం అని ఉండొద్దు. అదే నేను చెప్పేది.
రాజకీయం అంటే ఓటు వేయడం వరకేనా సార్? అంతకు మించి ఇంకేమైనా ఉందా?
చాలా మంచి విషయం చెప్పావు. రాజకీయం అంటే ఓటు వేయడమేనా, అంత మించి ఇంకేమైనా ఉందా అని. అసలు ఓటు వేయడం అనేది రాజకీయ ప్రక్రియలో ఒక చిన్న అంశం, ఒక చిన్న అంశం. ఏ ఓటు వేస్తున్నారని అనేక మంది అడవుల్లో ఉండి దేశం కోసం పనిచేసి ప్రాణాలు ఇస్తున్నారు. ఏ ఓటు వేసి తనను ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని ఇంకోళ్ళో చేస్తారని పార్లమెంట్లో బాంబేసి పారిపోకుండా భగత్ సింగ్ అరెస్ట్ అయ్యి నవ్వుతూ ఉరికంబం ఎక్కాడు. ఏ ఓట్లు వేస్తారని భారతదేశం యొక్క మూల వాసులైనటువంటి సిద్ధాంతకర్తలు బుద్ధుడు నుండి మొదలుకొని Ambedkar వరకు పనిచేశారు. ఏ ఓట్లు వేస్తారని. కాబట్టి రాజకీయం అంటే ఓట్లు కాదు, రాజకీయం అంటే ప్రజలు, రాజకీయం అంటే దేశం, రాజకీయం అంటే సమస్యలు, రాజకీయం అంటే ఆ సమస్యలను పరిష్కరించేటువంటి ఒక విధానాన్ని రూపొందించటం, అమలు చేయటం. ఆ రాజకీయాల్లోకి రావటానికి, అధికారంలోకి రావటానికి ఓటు అనేది ఒక అవకాశం, ఒక సాధనం అధికారంలోకి రావటానికి. కానీ రాజకీయం చేయడానికి ఓటు అవసరం లేదు. అర్థమైందా? రాజకీయం చేయడానికి ఓటు అవసరం లేదు. రాజకీయం చేయటం అంటే ప్రజల్ని పట్టించుకోవటం, రాజకీయం చేయటం అంటే దేశాన్ని పట్టించుకోవటం, రాజకీయం చేయటం అంటే ప్రజల్ని చైతన్యపరచటం, రాజకీయం చేయటం అంటే ప్రజల సమస్యలు పరిష్కరించడానికి పథకాలు వేయటం, ఆ పథకాలను అమలు చేయటం లేక అమలు చేయించటం ఆ రాజకీయ నాయకుల చేత, అది రాజకీయం. అందుకు ఓటు ఒక సాధనమే తప్ప ఓటు రాజకీయం కాదు. ఓటుకు మించి ఉన్నటువంటిది రాజకీయం. కాబట్టి ఏంటి అని అంటే రాజకీయ రైతుల్ని చేయాలని ఇవాళ పాలక వర్గాలు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారు యువతను. ఇవాళ సోషల్ మీడియా ద్వారా, ప్రాపంచీకరణ ద్వారా నీకేమొస్తుంది? నీ పని నువ్వు చూసుకోరాదు, నీ బతుకు నువ్వు చూసుకోరాదు, నీ కెరీర్ నువ్వు చూసుకోరాదు. ఎందుకు ఇళ్ళ కొత్త రొంపి ఇదంతా? మరి రొంపి నువ్వెందుకున్నావు రా బాయ్? ఆ రొంపిలో నువ్వెందుకున్నావు? ఏ ఇదంతా అవినీతి, అవినీతిలో నువ్వెందుకున్నావు? ఈ అధికారంలో వచ్చి నువ్వేం చేయలేవు, మరి ఏం చేయలేవు అధికారంలోకి ఎందుకు పోయినావు? అందుకని రాజకీయం అంటే అబద్ధమని, రాజకీయం అంటే అవినీతి అని, రాజకీయం అంటే మోసం అని, రాజకీయం అంటే దగ అని, అన్ని అవలక్షణాలనుడే రాజకీయ నాయకుడని ఈరోజు మనకు కనపడుతుంది, మనకు వినబడుతుంది, మనం చూస్తున్నాం.
అవును అవును.
కానీ వాటన్నిటికీ అతీతంగా ఉన్నటువంటిదే నిజమైనటువంటి, నిస్వార్థమైనటువంటి, త్యాగపూరితమైనటువంటి రాజకీయం.
రైట్ సార్, యువత రాజకీయాల్లోకి రావాలంటే వాళ్ళకి వారసత్వం ఉండాలా ఖచ్చితంగా? లేదు అంటే డబ్బు, పరపతి అవి ఖచ్చితంగా ఉండాల్సిందేనా సార్? అవి లేకపోతే యువత రాజకీయాల్లోకి రావడానికి లేదా? వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయి ఉండి, వాళ్ళకి మంచి తెలివితేటలు ఉండి, వాళ్ళ వంతు కృషి చేద్దాం, నా గ్రామానికి నేను ఎంతో కొంత సహాయపడతాను ముందుకు రావాలి అంటే ఇవన్నీ ఉండాల్సిందేనా?
రైట్. యువత రాజకీయాల్లోకి రావాలంటే డబ్బు ఉండాలనా, వారసత్వం ఉండాలనా, ఇంకా అంతేనా?
వారసత్వం ఉండాలా, అవి రెండే.
ఇంకా అంతే అన్నావు నువ్వు. అబద్ధం ఆడటం రావాలనా, ఒకరిని ముంచటం రావాలనా, మోసం చేయటం రావాలనా, అన్ని రకాలుగా నమ్మిన వాళ్ళ పైన చేతులు పెట్టడం రావాలనా, అన్ని అవలక్షణాలు ఉండాలనా అని అనలే. ఇంకా నయం, ఓన్లీ డబ్బు వారసత్వమే అన్నావు. కానీ అవి కూడా ఉండాలంటారు కొందరు. లేకపోతే ఉండలేము రా భయ్, రాజకీయాల్లోకి రాలేము అంటారు. నేను ఇంతకు ముందే చెప్పాను. వీటితో పాటు ఇంకేమంటారు? కులం ఉండాలి రా భయ్, నీకు కుల బలం ఉండాలి, నీకు మత బలం ఉండాలి, ఇవన్నీ ఉన్నా ఇంకొకటి ఎక్కువ ఉండాలి తెలుసా? ఏందో తెలుసా? దేవుడు.
నీకు నీ నొసట రాసి ఉండాలి, అదృష్టం ఉండాలి, దేవుడు కనికరించాలి.
అదృష్టం ఉండాలి,
ఇన్ని చేసినా సరే నువ్వు ఓడిపోతావు అంటే దేవుడు దయలేదు నీ మీద. అందుకని నువ్వు ఏ పని చేసినా దేవునికి మొక్కి చెయ్యి అని అంటారు. నిజానికి ఇవేవి అవసరం లేదు, ఇవేవి అవసరం లేదు, ఇవేవి అవసరం లేదు.
అవసరం లేదు,
ఎందుకు? ఇంతకుముందే చెప్పినట్టుగా రాజకీయం అంటే నిస్వార్థంగా దేశం కోసం, ప్రజల కోసం సేవ చేయటం. రాజకీయం అంటే ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయటం, ఆందోళన చేయటం. రాజకీయం అంటే ప్రజల్ని చైతన్యపరచటం, సంఘటితపరచటం, ప్రజా ఉద్యమాలు నిర్మించటం. ఈరోజు వందలు, వేలు, లక్షలాది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన దేశంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఏ రాజకీయ అండదండలు ఏమి లేవు, వారసత్వాలు ఏమి లేవు. వాళ్లకు కోట్లు కాదు, లక్షలు కాదు, వేలు కాదు, అసలు రోజువారి తిండి కూడా ప్రజలు పెడితే తింటారు, లేకుంటే పంటారు. ప్రజల మీద ఆధారపడి బతుకుతారు వాళ్ళ బతుకు. రాజకీయం చేస్తున్నారు. అంతేకాదు, ఒక్కనాడు అబద్ధం ఆడరు. అర్థమైందా? అందుకని ఏంటంటే ఇవేవి ఉండాల్సిన అవసరం లేదు. వీటన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు ఎప్పుడో కులాన్ని మర్చిపోయారు, వాళ్ళు ఎప్పుడో మతాన్ని మర్చిపోయారు. అక్కడ పోయి ఎవరెవరినో చేసుకున్నారు, ఎవరెవరో సహజ తమ జీవిత భాగస్వాములు అయ్యారు. కులరహిత మతరహిత సమాజాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ అన్నిటిని మించి దేవుడు అనేది అబద్ధం, దేవుడు అనేది అసత్యం, దేవుడు అనేది లేదు అని నమ్ముతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి గారని సిపిఐ పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి గారు ఉండే పెద్ద మనిషి చనిపోయాడు మొన్న. ఆయన ఎంపీగా నల్గొండ నుంచి పోటీ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ ముహూర్తాలు చూసి నామినేషన్లు ఎత్తారు. గుళ్ళపోయి పూజలు పురస్కారాలు చేసి నామినేషన్ పత్రాలు దేవుని ముందు పెట్టి ఆ ప్రార్థనలు చేసినాక అవి తీసుకొని పోయి రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తారు. ఈయన అమావాస్య రోజు ఏదో చూసిండు, దుర్ముహూర్తం ఏదో చూసిండు.
<laughs>
అమావాస్య రోజు దుర్ముహూర్తం రోజు నామినేషన్ వేసిండు, బంపర్ మెజార్టీతో గెలిచిండు, ఎంపీగా గెలిచిండు. అలా అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, విప్లవ పార్టీ కార్యకర్తలు, సామాజిక ఉద్యమకారులు, దేశం కోసం బుద్ధుడు ఎవరు? ఒక రాజు కొడుకు, ఒక రాజు కొడుకు బుద్ధుడు రాచరికాన్నే వదులుకొని వెళ్ళిపోయాడు. సాహు మహారాజ్, ఆయన పేరే మహారాజ్, అంటే ఆయన ఒక దేశానికి రాజు. అశోకుడు చక్రవర్తి, అశోక సామ్రాజ్యానికి తిరుగులేదు. బింబిసారుడు రాజ్యాలను వదిలేసిండ్రు, బుద్ధుని మార్గం పట్టిర్రు. సో డబ్బు, అధికారం, అండదండలు ఉండాలా అంటే ఉన్నాయన్నీ వదిలేసుకొని ప్రజల కోసం వచ్చిర్రు.
అది రాజకీయం.
మహాత్మా జ్యోతిరావు Phule, తల్లి సావిత్రిబాయి Phule, ప్రపంచ జ్ఞాని, విజ్ఞాని, the knowledge, world knowledge, symbol of world knowledge doctor Babasaheb Ambedkar. తింటందుకు తిండి లేదు, ఉంటందుకు గుడిసె లేని పరిస్థితి నుంచి వచ్చిండు ఆయన. ఒక మామూలు మిలిటరీలో పనిచేసేటువంటి ఒక హవల్దారు కొడుకు ఆయన, పనిచేసినటువంటి ఓ దళిత జాతి నుంచి వచ్చాడు. ఏ రాజకీయం, ఏ ఆస్తి, ఏ వారసత్వం ఆయనకున్నది లేదు. కాబట్టి అవి అవసరం లేదమ్మా. నిజంగా పనిచేసేటువంటి వాళ్ళకి అవేవి అవసరం లేదు. అయితే నువ్వన్నట్టుగా దోపిడీ రాజకీయం చేయాలనుకునేటోళ్లకు ఇవన్నీ కావాలి, దోసుకునేటోళ్లకు ఇవన్నీ కావాలి, ఓట్లను నోట్లుగా మార్చుకునేటోళ్లకు ఇవన్నీ కావాలి, దేశ సంపదను కొల్లగొట్టేటోళ్లకు ఇవన్నీ కావాలి. వాళ్ళకు కులం కావాలి, వాళ్ళకు మతం కావాలి, వాళ్ళకు దేవుడు కావాలి, వాళ్ళకు వెనక ఎవడో ఒకడు ఉండాలి. వాడు చచ్చిపోతే వాని కొడుకు, వాడు చచ్చిపోతే వాని పిల్ల, వాడు చచ్చిపోతే ఇంకోడు, వాళ్ళే. అందుకని వారసత్వ రాజకీయాలు ఏవైతున్నాయో ఈరోజు అట్లాంటివి నడుస్తున్నాయి.
అవును.
కానీ నిజానికి దేశం కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళకు ఏది అవసరం లేదు తల్లి. అది
సరే, ఇప్పుడున్న ప్రస్తుత అవినీతి రాజకీయాల వల్ల యువత భయపడుతున్నారంటారా?
అవినీతి రాజకీయాల వల్ల యువత భయపడుతుందంటారా అనేది మీ ప్రశ్న. భయపడి రాజకీయాల్లోకి రాని యువత ఉన్నారు. ఆ అవినీతి మకిలి కడగటానికి రాజకీయాల్లోకి వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ అవినీతికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించేటోళ్ళు ఉన్నారు. అయితే ఏది ఏమైనా ఒకటి యువత దృష్టిలో ఉంచుకోవాల్సింది ఏంటంటే ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఒక ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసుకోవటం. నువ్వు కొత్తగా ఏమి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రపంచ మేధావి మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడు మార్క్స్ ఒక మాట చెప్పాడు. అందరూ ఈ ప్రపంచాన్ని విశ్లేషించారు, కావాల్సిందల్లా దీన్ని మార్చటం ఎలా అన్నదే అని చెప్పాడు. అలాగే బుద్ధుడు నుంచి Ambedkar వరకు అనేక మంది వాళ్ళ వాళ్ళ మార్గాలు ఉన్నాయి. కాబట్టి అలా యువత నువ్వు ఎవరిని ఎంచుకుంటావు నీకు ఆదర్శంగా? నువ్వు ఎవరిని ఎంచుకుంటావు? మత రాజకీయాలు చేస్తూ, కుల రాజకీయాలు చేస్తూ, దేశాన్ని విభజిస్తూ విచ్ఛిన్నం చేస్తున్నటువంటి పాలక వర్గాలను ఎంచుకుంటావా? మతోన్మాదులను ఎంచుకుంటావా? లేక కులోన్మాదులను ఎంచుకుంటావా? లేక కులరహిత మతరహిత సమాజం కోసం సర్వస్వాలు త్యాగం చేసినటువంటి ఆ మహానుభావుల అడుగుజాడలను ఎంచుకుంటావా అనేది కావాలి. అందుకని ఒక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకోండి, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి, నీకు ఒక సిద్ధాంతాన్ని, ఒక ఆలోచన సరళిని నువ్వు పెంపొందింపజేసుకోవాలి.
అవును.
నెంబర్ 1. అప్పుడు నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
నెంబర్ 2, యువత నిరంతరం ప్రజలతో ఉండి ప్రజల కష్టాలను వినే ఓపికతో ఉండాలి, ప్రజలతో అనుసంధానమై ఉండాలి, వాళ్ళ కంటిలో పాప కడుపులో కూనలాగా ఉండాలి. యేసు ప్రభు అట రేపు క్రిస్టమస్ రాబోతా ఉంది డిసెంబర్. కుంటి వాళ్ళను, కుష్టు వాళ్ళను, గుడ్డి వాళ్ళను, రోగులను, నికృష్టులను, నిరాదరణకు గురైనటువంటి వాళ్ళందరినీ కూడా ఆదరించి అక్కున చేర్చుకొని వాళ్ళందరికీ సేవ చేసేవాడట. సరే, ఈరోజు ఎంతమంది క్రైస్తవ పెద్దలు చేస్తున్నారు అనే విషయం తర్వాత, అలాంటి మార్గాన్ని అనుసరించే వాళ్ళు ఇలా లేరు. ఆయన యువకుడు ఉన్నప్పుడే చేసిండు ఆ మాట, ఆ పని. అందుకనే ఈరోజు యువకులు ప్రజలతో అనుసంధానం కలిగి ఉండాలి, ప్రజల సమస్యలు విని ఉండాలి, ఎప్పటికప్పుడు ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేటువంటి ఒక సంధానకర్తలుగా ఉండాలి.
ఉండాలి.
ఆ పాలక వర్గాలు అక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులను ఆ సమస్యల పైన నిలేసేటువంటి శక్తి కలిగి ఉండాలి.
ఉండాలి.
భయపడాల్సినటువంటి అవసరం లేదు.
లేదు.
తర్వాత యువత గెలుపు ఓటములతో పని లేకుండా సేవాభావాన్ని కలిగి ఉండాలి. తప్పనిసరి ప్రజలు నిన్ను గుర్తిస్తారు, కానీ ఆ సేవ నిస్వార్థంగా ఉండాలి. ఆ సేవ కులాతీత, మతాతీత, దైవాతీత, మూఢ నమ్మకాలకు అతీతంగా ఉండే విధంగా ఉండాలి.
ఉండాలి.
అప్పుడు నిన్ను ప్రజలు ఆదరిస్తారు. నువ్వు ఇట్లాంటి రాజకీయాలకు భయపడాల్సినటువంటి అవసరం ఉండదు.
అవసరం లేదు.
సేవ చేయడానికి నీతో నాకేం పని?
సార్, ఇంకొక విషయం ఏంటంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియా రాజకీయ ప్రచారాన్ని మారుస్తున్నాయా?
మారుస్తున్నాయా మారుస్తలేవా అని నేను చెప్పే కంటే ముందు ఓట్ చోరీ, ఓట్ల దొంగతనం జరుగుతుంది అని రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఆయన ఒక ప్రచారం నిర్వహిస్తున్నాడు.
ప్రకటన.
పెద్ద ఎత్తున ఒక ఆందోళన చేపడుతున్నాడు. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వందలు కాదు, వేలు కాదు, లక్షల ఓట్లను వివిధ పేర్లతోటి, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతోటి ఓటర్ లిస్టు నుంచి తొలగిస్తున్నారు అని, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ఇప్పుడు తమిళనాడులో కోటి ఓట్లు తొలగించారు. పశ్చిమ బెంగాల్లో 70 లక్షల 80 లక్షల ఓట్లు లేక అంతకంటే ఎక్కువ ఓట్లు తొలగించారు. ఇట్లా అనేక రాష్ట్రాల్లో కూడా ఓట్లు తొలగిస్తున్నారు. అలాగే ప్రపంచంలో అనేక టెక్నాలజీకి పెట్టింది పేరు, లేకపోతే అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో బ్యాలెట్ సిస్టమ్ ఉంది. బట్ ఇండియాలో ఏం సిస్టమ్ ఉన్నది? మీటర్ కూడా సిస్టమ్ ఉన్నది. అంటే EVMs, electronic voting machine, electronic voting machine, ఆ డిజిటల్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓట్లను తారుమారు చేస్తున్నాయి.
ఓకే.
నేను ఎక్స్కి వేస్తే అది వైకి పడుతుంది, నేను వైకి వేస్తే ఎక్స్కు పడుతుంది. పోనీ వైకి పడ్డా ఎక్స్కు పడ్డా కానీ అసలు సంఖ్య సరిపోవట్లేదు.
అవును.
పడ్డ ఓట్ల కంటే ఉన్న ఓట్లు ఎక్కువ ఉంటున్నాయి, లేదు తక్కువ పడుతున్నాయి. ఎందుకు అట్లా అవుతుంది? దానికి ఎవరు లెక్కలేదు. కాబట్టి ఓటింగ్ పైన డిజిటల్ మీడియా, సోషల్ మీడియా ప్రభావం ప్రధానంగా ఉంది అనేది. రెండోది, ఓటింగ్ పైన ఒక మంచోడిని వీడు దొంగ అని ప్రచారం చేయొచ్చు, ఒక దొంగను చాలా మంచోడని ప్రచారం చేయొచ్చు, ఒక అవినీతి పరుని, ఒక లంచగొండిని, ఒక కుల ఉన్మాదాన్ని, మత ఉన్మాదిని దేశభక్తుడని ప్రచారం చేయొచ్చు.
అవును. అవును.
సోషల్ మీడియాకు అంత పవర్ ఉంది. అదే సందర్భంగా ఒక నిజాయితీ పరుణ్ణి చేతగానోడు, నోరు లేనోడు, వాడిని ఎన్నుకుంటే ఏమైద్ది అని కూడా ప్రచారం చేయొచ్చు.
అవును.
సోషల్ మీడియాకు అంత పవర్ ఉంది. అలాగే ఈరోజు సోషల్ మీడియాలో అబద్ధపు ఫ్యాక్టరీ అంటే ప్రతిరోజు అబద్ధాలు చెప్పటం కోసం ఆయా పార్టీలు, ముఖ్యంగా అధికార పార్టీ 3 లక్షల మందిని సోషల్ మీడియాలో పెట్టి బీజేపీ, ఆర్ఎస్ఎస్, నరేంద్ర మోడీ భక్తులు చేస్తున్నారు. వీళ్ళు అంధభక్తులు, వీరు వాస్తవాన్ని చూడటం లేదని అవతల వాళ్ళు అంటున్నారు. అంటే సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్ మీడియానో చూడొచ్చు. ఎట్లా ఉంటుందంటే దాని క్రియేషన్, నిన్ను తిట్టాలని ఎవరన్నా అనుకున్నారు అనుకో, అయ్యో రామా అని నువ్వు అన్నావు అనుకో, ఏమన్నా తప్పుందా?
లేదు.
లేదు కదా. కానీ నువ్వు ఇప్పుడు రామ అనలే, రామ అన్నావు. అంటే రాముణ్ణి రామ అంటావా నువ్వు? రాముణ్ణి నువ్వు రామ అంటావా అని కూడా అనొచ్చు. అగో అట్లా అర్థాలు, పెడర్థాలు, అనర్థాలు తీసి వాళ్ళను అవాస్పాలు చేస్తున్నారు.
తీసి తప్పు చేసి
అసలు ఒక్కనాడు కూడా దేశ స్వాతంత్రం కోసం పనిచేయనటువంటి వాళ్ళు, జైలుకు పోయినటువంటి వాళ్ళు, అరెస్ట్ కానటువంటి వాళ్ళు, చావుకు సిద్ధపడినటువంటి వాళ్ళు ఇవాళ దేశభక్తులుగా చలామణి అవుతున్నారు.
అవును.
కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు దేశద్రోహులు అయిపోతున్నారు.
అవును.
కాబట్టి సోషల్ మీడియా ఏదైతే ఉందో ఎన్నికల పైన ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తున్నాయి అని అంటే అలాంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. అయితే అదే సందర్భంలో సోషల్ మీడియా మనం గనక సరిగా ఉపయోగించుకోగలిగితే మనకు కూడా అదే పనిచేస్తుంది.
అవును.
అయితే దొంగ ఓట్లు వేయించుకోవద్దు, ఈవీఎం మిషన్లు వద్దు. కానీ సోషల్ మీడియా ప్రచారంలో ఏది మంచో ఏది చెడో చెప్పటం, ఏ సమస్యను ఎందుకు పరిష్కారం కాలేదో చెప్పటం, ఏ విధానం ఎందుకుతో చెప్పటం, ఏ నినాదం వెనుక ఏ విధానం ఉందో చెప్పటం, కాబట్టి ఈ ప్రభుత్వాలు ఎందుకు చేపట్టాయి అని చెప్పటం.
అవును.
ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం ముందున్నటువంటి మహాత్మా గాంధీ అనేటువంటి పేరును నరేంద్ర మోడీ తీసేశాడు. గాంధీ అనే పేరుని ఎందుకు తీసేసి ఉండొచ్చు అని అంటే అసలు ఉపాధే లేకుండా చేసేదాని కోసం ఆ పేరు తీసేసి, ఉపాధి గ్యారంటీ ఉండేది ఇంతకు ముందు, ఇప్పుడు ఆ గ్యారంటీ లేదు.
అవును.
సో సోషల్ మీడియాలో ఆ పని చేయొచ్చు.
అవును.
ఇప్పుడు మనం చెప్పేది ఆ సోషల్ మీడియాలో వస్తుంది.
అవును.
సో ఈ విధంగా సోషల్ మీడియాను ఉపయోగించుకొని మంచికి వాడుకోవచ్చు, సోషల్ మీడియాని చెడుకు కూడా వాడుకోవచ్చు.
అవును. వాడుకోవచ్చు.
అందుకని ఓటర్లను ప్రభావితం చేయటం అనేది, ఎన్నికలను ప్రభావితం చేయటం అనేది, ప్రచారాన్ని ప్రభావితం చేయటం అనేది, గెలుపు ఓటములను తలకిందులు చేయటం అనేది సోషల్ మీడియా అండ్ డిజిటల్ మీడియాలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్న మాట నిజం.
నిజం.
కావాల్సిందల్లా వాటిని మనం టర్న్ చేయాలి.
సార్, ఫైనల్గా ఇప్పుడున్న యువతకి మీరిచ్చే సూచనలు కానీ సలహాలు కానీ ఏమైనా ఉన్నాయా?
చెప్పండి. ఒకటి, సోషల్ మీడియాను నాకు సెల్ ఫోన్ ఉందమ్మా, నా సెల్ ఫోను నాకేమన్నా తెలియకపోతే ఇగో నా మనోడు నోడు గిడ ఇటు రారా బాబు, ఇటురా, చిన్నపిల్లగాడు కదా, గిల్లా గిరియాన చూసి పెట్టు బిడ్డ అంటే నాకేమో తెలియదు.
చూసి పెడతాడు.
అర్థమైందా? అంటే ఇంత చిన్న పిల్లగాడు కూడా దీన్ని వాడగలుగుతున్నాడు. నేను ఒత్తుడు మాట్లాడు తప్ప నాకు ఇంకేం తెలియదు. పొద్దున ఒక పోస్ట్ ఏదైనా చేయాలంటే అది ఎట్ట చేయాలో నాకు అర్థం కాలే. వాడు సురేష్ అని మాకు పిల్లగాడున్నాడు, అరే వాడు ఎట్ట చేస్తావురా అని అడిగిన వాడు ఒక్క నిమిషంలో చేసి పెట్టేసిండు పోస్ట్. కాబట్టి యువతకు నేను ఇచ్చేది ఏంటంటే సోషల్ మీడియాను, సెల్ ఫోన్లు మంచి కోసం వాడండి, సెల్ ఫోన్లు ప్రజల కోసం వాడండి, సెల్ ఫోన్ దేశం కోసం వాడండి, సెల్ ఫోన్ ప్రగతి కోసం వాడండి, సెల్ ఫోన్ ప్రజల చైతన్యం కోసం వాడండి, ప్రభుత్వాలు నిలయటం కోసం వాడండి, సెల్ ఫోన్ ఉద్యమాలను సృష్టించడం కోసం వాడండి.
అవును.
నెంబర్ 1. అలాగే తప్పుడు ప్రచారాలకు, తప్పుడు అలవాట్లకు, దురలవాట్లకు దూరంగా ఉండండి, వ్యసనాలకు దూరంగా ఉండండి. ఎవరి పావులుగా, ఎవరి కావలి మనుషులుగా మనం ఉండొద్దు. వాళ్ళ బిడ్డలు, వాళ్ళ కొడుకులు విదేశాల్లో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, లక్షాధికారులు కోట్లాధికారులుగా అధిపతులు అవుతున్నారు.
అవును. అవును.
మనం వాళ్ళ జెండాలు పట్టుకొని ఊరిగి మనం మనం కొట్టుకొని మనం చేస్తున్నాం. వాళ్ళెవరు ఎవరికి మొక్కుతారో లేదో మాకు తెలియదు. మనం మాత్రం రోజు మొక్కి తరించి అబ్బా ఇంతకంటే ఇక మనకి ఇంకెక్కువ పూజారి లేడన్నట్టుగా మనం మురిసిపోతున్నాం.
వాళ్ళకేమో
ఎన్నడు మళ్ళీ గుళ్ళల్లో కురానిచ్చారో, ఎన్నడు మనం ఈ పూజకు అర్హులమైనామో మనకు తెలియదు. కాబట్టి సెల్ ఫోన్ మూఢనమ్మకాలకి, మూఢ విశ్వాసాలకి, ఆచారాలకి, సాంప్రదాయాలకు భిన్నంగా భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాల ఆచారాలు, బుద్ధ ఆచారాలు, వామపక్ష ఆచారాలు, బహుజనుల ఆచారాలని కొనసాగించే విధంగా ఉండండి. అలాగే ప్రతిరోజు ప్రజల సమస్యలను ప్రతిబింబించేటువంటి పోస్టులు పెట్టండి. యూట్యూబ్ ఛానల్ని సినిమాలు చూడటం కోసం, సికాలు చూడటం కోసం, ఆ బొమ్మలు ఈ బొమ్మలు చూడటం కోసం వాడుకోకుర్రి. మంచి యూట్యూబ్ ఛానల్ను ఎంకరేజ్ చేయండి. మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలను ప్రమోట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేశంలో ప్రత్యామ్నాయం కోసం పనిచేస్తున్నటువంటి సంస్థలకు మీరు అండగా నిలవండి. అలాగే ఎప్పుడూ కూడా ప్రజల్ని మోసం చేయొద్దు. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, బంధువులని ఎవరు కూడా మోసం చేయొద్దు. యువత అంటేనే నిజాయితీకి నిదర్శనం, యువత అంటేనే త్యాగానికి నిదర్శనం, యువత అంటేనే మార్పుకు నిదర్శనం, యువత అంటేనే ఇగో భగత్ సింగ్ మాకు ఆదర్శం అనే విధంగా ఉండాలి.
ఉండాలి.
అలాగే చదవండి, నిరుద్యోగులుగా ఉండకండి, ఉద్యోగాల కోసం ఉద్యమించండి, స్వయం ఉపాధుల కోసం ప్రయత్నించండి. కావలసిన అవకాశాలు ఉన్నాయి సమాజంలో. సోమరిపోతులుగా ఉండకండి, ఈజీగా డబ్బు సంపాదిద్దామని తప్పుడు మార్గాలు అనుసరించకండి, బెట్టింగ్ల జోలికి పోకండి. మాదక ద్రవ్యాలు ఏదైతే ఆ మనిషిని మరో లోకంలోకి తీసుకుపోయేటువంటి అవి మత్తు పానీయాలు కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, వాటికి దూరంగా ఉండండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, శారీరక మానసిక రుగ్మతల నుంచి బయటపడండి, ఒక ఆరోగ్యవంతమైనటువంటి దేశాన్ని నిర్మించండి. ఇది నేను ఈ సందర్భంగా యువతకు తెలియజేసేది.
Thank you sir, thank you so much. యువతకు చక్కటి ఆదర్శవంతమైన సూచనలు, సలహాలు ఇచ్చారు. Thank you sir. ఇదండి ఈరోజు ఈ వీడియోలో మనకు చాలా ఉపయోగపడే విషయాలు, అంశాలు వచ్చాయి. అందరూ జాగ్రత్తగా వినండి, పూర్తి వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన బొజ్జ బిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి. Thank you so much.